చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాలతో పై అధికారుల సూచనల మేరకు గ్రామ సర్పంచ్ ప్రదీప్ కుమార్ రెడ్డి సహకారంతో గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు గ్రామ సెక్రటరీ లక్ష్మీదేవి చేపట్టారు.
పంచాయత్ సెక్రటరీ, చిగురువాడ గ్రామ పంచాయతీ. ఈ మెంతా తుఫాను ప్రభావం వల్ల మన హ్యా శానిటేషన్ ఎక్కడైతే బ్యాక్లాగ్ ఉందో మాస్ ఏరియాస్లో, అలాగే రోడ్ సైడ్ స్వీపింగ్ కావచ్చు, అవన్నిటిని కూడా స్పెషల్ శానిటేషన్ చేయించమని చెప్పేసి ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మన పై అధికారుల సూచనల మేరకు కూడా మేము శానిటేషన్ అనేది special sanitation drive five days conduct చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నెక్స్ట్ టుమారో కూడా మేము శానిటేషన్ అనేది కంటిన్యూస్గా చేయిస్తాము. బ్యాక్లాగ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో, వాటర్ స్టాగ్నేషన్ ఎక్కడైతే ఉందో అక్కడంతా కూడా బ్లీచింగ్, స్ప్రేయింగ్, మలాతియను ఇవన్నీ కూడా చేయించడం జరుగుతుంది కంటిన్యూస్గా. ఈ జ్వరాల ప్రభావం వలన మలేరియా, డెంగ్యూ జ్వరాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి ముందస్తు జాగ్రత్త కోసం మేము ఈ శానిటేషన్ని కండక్ట్ చేయడం జరిగింది. కాబట్టి అలాగే మన సర్పంచ్ గారు కూడా ప్రతి హ్యాబిటేషన్లో, ప్రతి వీధుల్లో స్పెషల్ శానిటేషన్ అనేది ఈ పదకొండు మజరా గ్రామాల్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. రో స్వీపింగ్ రోడ్స్ కావచ్చు, శానిటేషన్ బుషెస్ క్లియరెన్స్ కావచ్చు విత్ జేసీబీ జేసీబీలతో జేసీబీలతో సహాయంతో ఎక్కడైతే మన రోడ్ సైడ్ బుషెస్ ఉన్నాయో వాటిని అన్నింటినీ క్లియర్ చేపించేసి, ఎక్కడైతే నీళ్లు నిల్వ ఉన్నాయో అక్కడంతా కూడా ఆయిల్ బాల్స్ వదిలి బ్లీచింగు, శానిటేషను, అలాగే స్ప్రేయింగు, ఫాగింగ్ అనేది చేపించడం జరుగుతుంది. ఈ ఫైవ్ డేస్ అనేది కంటిన్యూస్గా స్పెషల్ శానిటేషన్ అనేది అన్ని మజరా గ్రామాలలో ఖచ్చితంగా చేయమని చెప్పేసి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పనిచేయడం జరుగుతుంది. కాబట్టి శానిటేషన్ వర్కర్స్ అందరూ కూడా మన ఉన్నటువంటి రోడ్స్ అన్నీ కూడా క్లియర్ చేపించి, ఎక్కడైతే శానిటేషన్ బ్యాక్లాగ్స్ ఉన్నాయో అక్కడంతా కూడా బ్లీచింగు, ఆయిల్ బాల్స్ మేము చేయిస్తున్నాము. అలాగే ఫాగింగ్ కూడా నైట్ ఫాగింగ్ కూడా చేయిస్తాము. కొత్తూరులో కూడా రేపు వచ్చి కొత్తూరులో చేస్తాము. కొత్తూరు కొత్తూరు ఎండబ్ల్యూ ఇవంతా కూడా హ్యాబిటేషన్స్ అన్నిటి కూడా కవర్ చేయిస్తాము. అలాగే మన స్వర్ణముఖి రివర్ దగ్గర కూడా మేము బ్యానర్స్ కట్టడం జరిగిందంటే నీటి ప్రవాహానికి ఎవరు కూడా అక్కడ ఈత ఆడడం కానీ, వాటర్లో కూడా దిగడం కానీ అలాంటివి ఏవి చేయకూడదని చెప్పి ముందస్తు హెచ్చరిక కోసం అక్కడ బ్యానర్స్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి చిగురువాడ గ్రామ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.